జన్మదిన సందర్భంగా కవిధలో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమం వేలాదిగా ఒక పండ వాతావరణాన్ని కల్పిస్తూ జరుగుతూ ఉంది ప్రభుత్వ ఒకటే చెప్పాడు ప్రపంచమంతా శాంతిగా ఉండాలి మనం చేసే పని ఎదుటి వ్యక్తిని బాధించే పని ఏదైనా చెడ్డ పని అనే ప్రవర్త గారి యొక్క సందేశం అంటే ఏ పని చేసినా ఏ ఏమి చేసినా కూడా లోక కళ్యాణం కోసం ప్రపంచం అంతా పీస్గా ఉండాలి శాంతిగా ఉండాలి అని వాళ్ళు మార్లు తన యొక్క సూచనలు ఇవ్వడం జరిగింది చరిత్ర కూడా అదే చెబుతూ ఉంది ఈరోజు మొహమ్మద్ ప్రవక్త ఏదైతే చెప్పాడో అదేవిధంగా మొత్తం ప్రపంచం కూడా ఆ యొక్క దిశలు ముగ్గురపోతూ ఉంది కాబట్టి ఖదిర్ ప్రజలకు మరొకసారి మహమ్మద్ ప్రభుత్వ జన్మదిన శుభాకాంక్షలతో పాటు రాష్ట్ర ప్రజలు కదిర్ ప్రజలు మొత్తం సంతోషంగా ఉండాలని ఈ పండుగను అందరూ కూడా సౌకూర్వద భావంతో జరుపుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రాష్ట్ర పార్టీ తరఫు నుంచి కూడా ఈ మిల్లా మిల్లాడీ సందర్భంగా ప్రభుత్వ జన్మదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు